నేను ప్రసంగం ఏం చేయను, ప్రార్థనకు ముందు మాటలన్నమాట. ఈవేళ నేను ఇటు సోదరులు జీవన్ గారు కానీ, దైవ సేవకురాలు, ఈ నడిపించే అధ్యక్షుల వారు దేవుడు ప్రేరేపించి వ్రాయించిన పాట, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు యవన పిల్లలైన మీతో దేవుడు ముచ్చటించింది, మాట్లాడింది ఏంటంటే, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపి వేస్తుందనే ఒకటి ఉంది. అలాగే ఈ లోక స్నేహం దేవునికి వైరమని లేక అది వ్యతిరేకమని మీరు ఎరుగరా కదా. అలాగే మొదటి కీర్తనలో దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. అయితే యవన ప్రాయములో మీరు మంచి వారితో స్నేహం చేయాలి అని అర్థం. వాస్తవంగా లోకంలో లోకానుసారంగా జీవించేవారు మీ స్నేహితులు ధనవంతులైన, మీ స్నేహితులు స్నేహితురాళ్ళు ధనవంతులైన, జ్ఞానవంతులైన, మీకంటే మంచి చదవరులైనా వాళ్ళు ఎలాంటాళ్ళైనా క్రీస్తు లేకుండా ఉంటే ఆ స్నేహం, వారితో సాంగత్యం అది ఎప్పటికైనా అపాయానికి. ఒకడు నడుచు మార్గము సరైనదిగా కనబడవచ్చు కానీ తుదకది నాశనానికి. అది దేవుడు లేకుండా, యేసయ్య లేకుండా మంచి సరైన మంచి కాదు. యేసయ్య లేకుండా ఆ జ్ఞానం సరైంది కాదు. యేసయ్య లేకుండా ఆ ధనము సరైంది కాదు. మీరు స్నేహం చేయాల్సింది యేసయ్యను కలిగి, యేసయ్యని ఎరిగి, ప్రార్థనకు, మీ భాషలో చెప్తున్నాను, ప్రార్థనకు వెళ్ళి ఆరాధనలో జీవిస్తున్న వాళ్ళతోనే మీరు, వాళ్ళు పేదవాళ్ళైనా లేకపోతే అంత నాలెడ్జ్ లేకపోయినా, అంత చదవరులు కాకపోయినా, గొప్ప ర్యాంకు లేకపోయినా రాకపోయినా, దేవునితో నడిచే వారితోనే మీరు స్నేహం చేయాలి. అది దేవుడు మాట్లాడేది.
అమ్నోను అనేవాడు వాడు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేశాడు? వాడట ఇది ఆయన స్నేహం చేసినవాడు బహు కపటం గలవాడంట. ఎలాంటాడు? బహు కపట సూత్రధారి. ఏం చేశాడు వాడు? మంచి స్నేహితుడైతే ఈ అమ్నోను దురాలోచన కలిగి ఉన్నప్పుడు, దురాశ కలిగి ఉన్నప్పుడు, ఏయ్ తప్పురా, ఏంటది, ఎవరు తామారు నీ సిస్టర్ అయితే ఏముంది పదాజ్ఞలో, నీ పొరుగు వారిది ఏది ఆశించకూడదు, తప్పు నానా, రే తప్పురా బ్రదర్, తప్పురా ఫ్రెండ్, అలా చేయకూడదు అనేవాడు, అలా చేయకూడదు అనేవాడు. వాడు అది చేసేవాడు కాదు, సచ్చేవాడు కాదు. కుటుంబంలో గలిబిలి గందరగోళం ఉండేది, అంతా మంచిగా ఉండేది. కాబట్టి దేవుని పిల్లలు ఎట్లా ఉంటుందంటే, యోసేపు అనేటటువంటి ఆయన గురించి మీకు తెలుసు. యోసేపుని గురించి పోతీఫర్ అంట ఆయన ఒక దాసుడిగా పనిచేస్తుంటే దేవుడు అతనికి తోడుగా ఉన్నాడని ఆ యజమానుడు గ్రహించాడు. అతడు ఏ చేస్తే అది బ్లెస్ చేయబడుతుంది, అతడు చేసినంత దేవుడు సఫలపరుస్తున్నాడు, దీవెనకరంగా ఉన్నాడని మొత్తం వదిలేశాడు. ఒక పనోడికి, ఏదో ఇల్లు వాకులు ఊడ్చేవాడికి, ఏదో ఎట్టి చాకరీ చేసేవాడికి మొత్తం వదిలిపెట్టాడు. వీడు ఎట్టి చాకరీ చేస్తే అది కాదు, వీడు నా వ్యాపారం లేకపోతే నా పొలాలు నావన్నీ చూసుకోవాలి, వీడి చేత్తో చేయాలి, ఏది చేసినా వీడు ప్రారంభిస్తే బ్లెస్సింగ్ ఉంది. ఎందుకంటే వీళ్ళ దేవుడు వీడు తోడుగున్నాడు. ఎందుకు తోడుగున్నాడు యోసేపు కంటే? వాళ్ళ అన్నలకి లేదు, ఈయనకి ఎందుకు ఉన్నాడంటే యోసేపు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు, పవిత్రంగా జీవితాన్ని కాపాడుకున్నాడు. కనుక దేవుడు తన ఆత్మను ఇచ్చాడు, దర్శన వరం కూడా ఇచ్చాడు. భవిష్యత్తులో యోసేపు ఎంత గొప్పవాడైపోతున్నాడో ముందుగానే కల్లోనే చూపించేశాడు అన్ని. మీరు కూడా సరైన భయభక్తులు కలిగి ఉంటే పరిశుద్ధత వస్తుంది, పాపం చేయరు. ఈయన కూడా ఏం చేశాడు? యజమానుడి యొక్క భార్య చెడ్డగా ప్రవర్తిస్తూ అలాంటి దుర్మార్గమైన పని చేయటాన్ని ప్రేరేపిస్తే వదిలిపెట్టి పారిపోయాడు. చిచి, ఇలాంటి నీచమైన పని, దుర్మార్గ పని, పాప పని చేయకూడదు మీ భాషలు చెప్తున్నా. వెళ్ళి పారిపోయాడు. పవిత్రంగా బ్రతుకును కాపాడుకున్నాడు. కాపాడుకున్నాడు కాబట్టి నింద వేయబడి చెరసాల్లో వేసినా కూడా తర్వాత దేవుడు తన యథార్థత పరిశుద్ధతను బట్టి ఆ దేశానికి రెండవ రాజుగా చేశాడు. అది అట్లా పారిపోవాలి. ఎవరైనా తప్పుడు మాటలు కదా, చెడ్డ మాటలు కానీ, చెడ్డ పనులు కానీ, లేకపోతే వాడి అలా అరే వాడిని అలాగో దోచుకుందామా, లేకపోతే వాడి మీద చెడ్డగా చెబుదామా, వాడిని కొట్టేద్దామా, ఇది చేద్దాం అది చేద్దాం, ఈ చెడు ఉంది చూసారా, ఆ ఆలోచన, దుష్టుల ఆలోచన కదా, ఆ మార్గం పాపుల మార్గం, అపహాస్యమైనటువంటి మాటలు ఇవన్నీ ఉంటాయి. వీటికి మీరు యవన బిడ్డలు దూరంగా ఉండాలి. మంచోళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, నిజం పలికేవారు, మందిరానికి వెళ్ళేవారు, ప్రార్థన చేసుకునేవారు, చక్కగా ఆరాధన చేసేవారు, ప్రార్థన చేసేవాళ్ళు. నీకు అర్థమయ్యేటట్టుగా ఆ భాషలో చెప్తున్నా. అలాంటి వాళ్ళతోనే మీరు మీ స్కూళ్ళల్లో కానీ, కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కానీ అలాంటి వాళ్ళతోనే స్నేహం చేయాలి. కొంతమంది డబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు. ఓ చక్కగా వాడు ఆ కేకులు, ఐస్ క్రీములు అవి ఇవి ఇప్పిస్తాడు. ఎంత ఇప్పిస్తాడో అంత చెడ్డ చెడ్డ మాటలు, చెడు ఆలోచనలు పుట్టిస్తాడు. రే ఇది చేద్దాం అది చేద్దామని. ఇంకంతే, మమ్మీ డాడీతో చెప్పకుండా సినిమాలకు, షికార్లకి, పార్కులకి ఇలాగ తీసుకెళ్ళేది దుష్టత్వములు, దుర్మార్గతలు ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు మీరు. ఈ రోజుల్లో ఇందాక అయ్యగారు చెప్పారు, జీవన్ గారు చెప్పారు, ఈ రోజుల్లో పాడైపోతుంది ఎవరంటే టీనేజ్లో ఉన్నవాళ్ళు, యూత్, వీళ్ళు పాడైపోతున్నారు. 14 సంవత్సరాల నుంచి 25-30 సంవత్సరాల లోపు వాళ్ళు నేరాలు ఘోరాలు చేసి దేశంలో దుర్మార్గమైన పనులు చేసి వాళ్ళ లగ్జరీ లైఫ్కి డబ్బులు చాలక దారి దోపిడీ చేసి ఇంట్లో మమ్మీ డాడీకి తెలియకుండా దోచుకుంటమే కాకుండా, దొంగ పనులు చేయటమే కాకుండా, వస్తువులు అమ్మేసుకుంటమే కాకుండా ఉంగరాలు, చైన్లు ఏవో ఇంట్లో పోయిన పోయిన ఎతుకుతూ ఉంటారు. ఇంట్లో పనిచేసే వాళ్ళు దొంగిలించారో అనుకుంటారు, కాదు, ఇంట్లో ఉండేవాడే తీసుకెళ్ళిపోయి వాడు లగ్జరీ కొరకు కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడి చాలా దుర్మార్గం అయిపోతాం. అలాగైపోతా ఉంది బ్రతుకులు. ఈ సమయంలో మీకు దేవుడు కావాలి. దేవుడు కావాలంటే మందిరానికి రావాలి. మందిరంలో దేవుడు కనపడతాడు కదా. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండు, వాక్యమే అది. వాక్యం ద్వారా అయ్యగారు వాళ్ళ నుంచి దేవుడు మాట్లాడతాడు. నానా కావాలి. ఇది యిర్మీయా గ్రంథం 9 ఈ మాట, మరణం ఎట్టెక్కుతుందో అది. నేను ఆదివారం కూడా చెప్పేగా, అందరూ తెలిసిన మాట. యిర్మీయా గ్రంథం ఎన్ని 9వ అధ్యాయమైనా తీయాలి, మీకే వదిలేస్తా. అమ్మా వాళ్ళు ఎవరు ఇక్కడికి వచ్చి చదవండి, నాకు చెవుడు వినపడదు. ఇక్కడికి వస్తే, లేకపోతే ఇక్కడ ఉండేవాళ్ళు, ముందు ఉండేవాళ్ళు చదివితే చదవండి. ఎన్నో వచ్చినది? 17 19? చదవండి, అక్కలారు ముందు ఉండారు చదవండి.
వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో, చూడండి, రాజమార్గములలో మంచిగా ఉండాలి, యవనులు లేకుండాను వారిని నాశనము చేయుటకై మరణము కిటికీలకు ఎక్కుతున్నది. అమ్మా, మన నగరులలో, మన నగరంలో ఏం చేస్తుంది? అది యవనస్తులు అసలు లేకుండా వాళ్ళ చావడానికి మరణం అంటే సైతాను ప్రవేశించాడు, కిటికీల గుండా ప్రవేశించాడు. అది మీరు తప్పించుకోవాలంటే దేవుని మార్గంలో నడవాలి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలు ఏదో నాకు నెమ్మది. అది నానా మీరు ఎందుకు యవనస్తుల కూటం సెలవనగానే తెలుసుకొని ఇంత ప్రయాసతో మరి మీ మాస్టర్ గారు ఏర్పాటు చేశారంటే మిమ్మల్ని ఏదో ఒక రీతిగా దేవుళ్ళు బలంగా నిలబెట్టాలి. చెడ్డ స్నేహితుల జోలికి వెళ్లకుండా, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకుండా దేవుడితో, అది ప్రార్థనకు రావడం అంటే అర్థం ఏంటంటే దేవునితో మీరు స్నేహం చేస్తున్నారు. ఆయనే ప్రాణ స్నేహితుడు, మన కొరకు ప్రాణం పెట్టిన స్నేహితుడు ఆయనే, మనలను పవిత్రపరిచే స్నేహితుడు ఆయనే, మనకు బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు అనుగ్రహించేవాడు ఆయనే. ఆ యేసయ్యే నిజ స్నేహితుడు గనక ఆ స్నేహ సంబంధములో మీరు నిలిచి స్థిరులై అన్ని విధాలుగా దీవించబడాలని అయ్యగారు ఆశ కాబట్టి ఈవేళ అది ఏర్పాటు చేశారు. దానికి తగ్గట్టుగా మరి ఇతర దేశాల నుంచి ఆ ఖతర్ ప్రదేశం నుండి మరి నిజంగా తెలియని రీతిగా అద్భుతంగా సహోదరులు మీ మధ్యకి రావడం, శ్రేష్ఠ వాక్యాన్ని పంచుకుంటాం. వాళ్ళు చెబుతుండగానే దేవుడు ఆ పాట రాయించడం ఇది దైవ ఏర్పాటు. మా సాహిత్యం కాదు, మా సంగీతం కాదు, ఇది దేవుడు ఏదో ఒక విధంగా మాటలతో సంగీతంతో మిమ్మలను తన వైపుకు మలుచుకొని ఘనమైన వారుగా రాబోయే రోజుల్లో మీ చదువులో ఇప్పుడు మంచి మంచి ర్యాంకులు వచ్చిన మీకు మంచి మార్కులతో పాస్ అయ్యారు. 10thలో, ఇంటర్లో, ఇక డిగ్రీలో కూడా ఆ ఇంజనీరింగ్ ఆ కోర్సులు MBBS కూడా పూర్తయిన వాళ్ళు, డాక్టర్లు చేస్తున్న వాళ్ళుగా ఉన్నారు యూత్లో చాలామంది. అది దేవుని భాగ్యం. ఇంకా అలాగే మీరు చక్కగా పట్టుకోండి, ముందుకు వెళ్ళిపోండి. ఆ ఘనమైన దేవుడు మిమ్మలను 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా అన్ని విధాలుగా దీవించి తన సన్నిధిలో వర్ధిల్లింప చేయునుగాక.
Thank you అయ్యగారు. కరెక్ట్గా 10 నిమిషాల్లో అయ్యగారు చక్కని బ్లెస్సింగ్స్ ఇచ్చారు.